Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ అయితే సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే యాక్షన్ అన్ని మండీలో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఎక్కడెక్కడ ఒక ఉంటే ఒక పది పదహైదు ఇరవై శాతం వరకు అయితే యాక్షన్లు మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు ధరలు చూసుకుంటే అన్ని మండీల్లోనూ ఇంచుమించు ఎక్కువ ఐటాలన్నీ వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల లోపలైతే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగిందండి. ఇక మొత్తం చూసుకుంటే ఈ పొడికాయలు, మచ్చకాయలు, డ్యామేజ్ కాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు, మచ్చకాయలు ఇవన్నీ పలకడం జరిగింది. ఇక లో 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 క్వాలిటీలు ఇవన్నీ ఎక్కువ మచ్చకాయలు ఉండేటివన్నీ. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ పదకొండు వందల నుంచి పద్నాలుగు వందల లోపలైతే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగిందండి మదనపల్లి మార్కెట్లో. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే అక్కడక్కడ ఉండే ఐటాలు కొన్ని మండీల్లో అంటే దోర్లు అయితే ఈరోజు అయితే చాలా తక్కువ, ఒక నైంటీ పర్సెంట్ కూడా నైంటీ పర్సెంట్ కంటే చాలా తక్కువ ఉంటాయి దోర్లు అయితే. కలర్లోనే ముక్కల కలర్లు కొంచెం కలర్లు ఉండే క్లాస్ ఐటాలు ఇవన్నీ పద్నాలుగు వందల యాభై, పదహైదు వందలు, పదిహేను వందల యాభై రూపాయలు మండీకి ఆడాడ కొన్ని మండీలో అక్కడక్కడ టాప్ రేట్లు పెరుగుతున్నాయి. ఒక మండీలో చూసుకుంటే నెంబర్ వన్ దోర్లు అన్ని పదిహేడు వందలు అయితే ఈరోజు మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఇక అన్ని టోటల్గా ఎక్కువ ఐటాలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, కాల్స్లు అన్నీ ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నాయంటే వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల లోపలైతే ఈరోజు మదనపల్లి అయితే పలకడం జరిగింది. తొంభై శాతం వరకు ఈరోజు అయితే క్వాలిటీలే లేవు. అన్ని మీడియాలు, మచ్చలు, గోళీలు, థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలే ఎక్కువ. తొంభై శాతం వరకు ఇవే ఉన్నాయి. ఎక్కడో ఆడాడ క్వాలిటీలు ఉండడం వల్ల అవి పదహైదు, పదహైదు యాభై అలా టాప్ రేట్లు వెళ్ళాయి. ఒక నెంబర్ వన్ ఐటాలు వచ్చి పదిహేడు వందలు అయితే టాప్ రేట్ వేశారు. ఇది ఇది ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.